Welcome back to YCUBETV. Bigg Boss Season 9 ఇప్పుడు చివరి మలుపు దగ్గరికి వచ్చేసింది. ఫినాలేకు ఇంకా 2 రోజులే ఉన్న టైంలో ఈ రోజు టెలికాస్ట్ అయిన 102 ఎపిసోడ్ మాత్రం ఫుల్ గా గూస్ బంప్స్, షాక్, డిస్కషన్స్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఈ రోజు తనూజ జర్నీ వీడియో, కానీ అందులో హైలైట్ తనూజ కాదు, కళ్యాణ్. అవునండి, ఈ రోజు ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కరికి ఒకటే ఫీలింగ్, రేయ్ మొత్తం కళ్యాణేరా అంటూ. నిజం చెప్పాలంటే ఈ రోజు ఎపిసోడ్ మొదలయ్యే ముందు Tanuja fans, general audience, social media polls అందరూ అనుకున్నారు ఈ రోజు తనూజ జర్నీ వీడియో పడితే ఖచ్చితంగా ఓటింగ్లో భారీ బూస్ట్ వస్తుంది అని. ఎందుకంటే కళ్యాణ్ జర్నీ వీడియో చివరి రోజు శుక్రవారం ఎపిసోడ్లోనే, అంటే తనూజకి ముందే జర్నీ వీడియో అంటే అడ్వాంటేజ్ పక్కాగా ఉంటుంది. కానీ బిగ్ బాస్ ఇక్కడే అసలు షాక్ ఇచ్చాడు. ఈ ఎపిసోడ్ చూసినప్పుడు నాకు ఒక్కసారిగా గుర్తొచ్చిన సీన్ ఏంటో తెలుసా? భల్లాల దేవుడి విగ్రహం ముందే ఉంటుంది, కానీ నినాదాలు మాత్రం బాహుబలి బాహుబలి అంటూ విగ్రహం ఎత్తు కాదు, జనం ఇచ్చిన ఎలివేషన్ గెలిచింది. ఈ రోజు తనూజ జర్నీ వీడియో కూడా అచ్చం అలాగే అనిపించింది. ముందుగా గార్డెన్ ఏరియాలో తనూజకి స్పెషల్ సెటప్, ఫొటోస్, మెమరీస్, రథం, బిగ్ బాస్ వాయిస్. అక్కడ బిగ్ బాస్ చెప్పిన మాటలు నిజంగా పవర్ఫుల్. నటన అన్నాడా, నటించలేదన్నాడా, భావోద్వేగాల గనిమీరు, సేనాధిపతిలాగా ఆట నడిపారు. ఈ మాటలు వింటుంటే నిజంగా తనూజ ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపించింది. జర్నీ వీడియో స్టార్ట్ అయింది వగలాడి సాంగ్ తో. క్యూట్ సీన్స్, ఫన్ మూమెంట్స్ అంతవరకు ఓకే, గానీ నా ఫస్ట్ లవ్ స్కూల్ డేస్ లో అతని పేరు కళ్యాణ్. అక్కడే అసలు సినిమా మొదలైంది. ఆ ఒక్క డైలాగ్ తర్వాత love songs, emotional scenes, family moments, table దగ్గర మాట్లాడుకునే సీన్స్, మమ్మీ వచ్చినప్పుడు బాండ్, మొత్తం వీడియోలో కళ్యాణ్ ప్రెజెన్స్ డామినేట్ అయిపోయింది. అంతేకాదు కళ్యాణ్ రియాక్షన్స్, కళ్యాణ్ సపోర్ట్, కళ్యాణ్తో తనూజ కనెక్ట్ అయిన ఇవన్నీ తనూజ జర్నీ కన్నా కళ్యాణ్ జర్నీకి ట్రైలర్లా అనిపించింది. మధ్యలో భరణితో నాన్న బాండింగ్, సంజన ఇమాన్యుయల్ సీన్స్ చూపించిన చివర్లో మాత్రం పుష్ప 2 జాతర బీజియం, టాస్క్ విజువల్స్ ఇక్కడ తనూజకి ఒక హై ఇచ్చారు. కానీ అప్పటికి ఆడియన్స్ మైండ్ లో కళ్యాణ్ ఇంపాక్ట్ సెట్ అయిపోయింది. 15 నిమిషాల వీడియో తర్వాత తనూజ మాటలు చాలా జెన్యున్ గా ఉన్నాయి. ఇది నాకు డ్రీమ్ లా ఉంది, నేనేనా ఇక్కడ నిలబడ్డది, ఆడియన్స్ కి thank you. అక్కడ తనూజ నిజంగానే కన్నీళ్లతో thanks చెప్పింది. లోపలికి వచ్చిన తర్వాత అన్నీ చూపించేశారా, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న తనూజ మాటలే ఆమె షాక్ ని క్లియర్గా చూపించాయి. ఇంకా కళ్యాణ్తో జరిగిన సీన్స్, మమ్మీ వచ్చినప్పుడు టేబుల్ దగ్గర సీన్, నాన్నకన్నా ఎక్కువ వీడితోనే ఉంది, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం కళ్యాణ్ ఫ్యాన్స్కి ఫుల్గా కిక్ ఇచ్చింది. ఇమ్ము చెప్పినా మేము ఎక్స్పెక్ట్ చేశామన్న ఒక్క డైలాగ్తో మొత్తం సీన్ సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఇది తనూజాకి లాభమా లేక కళ్యాణ్కి లాభమా?
నిజం చెప్పాలంటే ఎమోషన్ తనుజాకి, ఇంపాక్ట్ కళ్యాణ్కి. అంటే తనూజ జర్నీ వీడియో కళ్యాణ్ ఓటింగ్కి బూస్ట్ అయింది అన్నమాట. ఈ రోజు ఎపిసోడ్ తర్వాత ఒక్క విషయం మాత్రం క్లియర్, ఇది తనూజ జర్నీ వీడియో కాదు, ఇది కళ్యాణ్ డామినేషన్ ట్రైలర్. ఇప్పుడు కళ్యాణ్ జర్నీ వీడియో శుక్రవారం వస్తే అసలు రచ్చ ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోండి. ఈ ఎపిసోడ్ మీకెలా అనిపించింది? తనూజ జర్నీ వీడియో న్యాయమా లేక కళ్యాణ్ షో అయిపోయిందా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. I hope you like this video. Thanks for watching. Catch in the next video.